ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. పాండవుల క్షేమ సమాచారం తెలుసుకోవడానికి శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థపురానికి వెళ్ళాడు. పాండవులు, మేనత్త కుంతీదేవి సంతోషంతో పొంగిపోయారు. ధర్మరాజుకు, భీముడికి శ్రీకృష్ణుడు నమస్కరిస్తాడు. నకుల సహదేవుల ప్రణామాలు స్వీకరిస్తాడు. నూతన వధువు ద్రౌపదికి నమస్కరిస్తాడు. ధర్మరాజు శ్రీకృష్ణునికి నమస్కరిస్తూ ఇలా పలికాడు. పట్టగలేరు నిన్ను తమ భావములందు సనందనాదులే పట్టుననైనా అట్టి గుణభద్ర చరిత్రుడా నీవు నేడు మా చుట్టమవంచు వచ్చెదవు చూచెద అల్పులమైన మమ్ము నీ మెట్టి తపంబు చేసితి మధీశ్వర పూర్వశరీర వేళలన్. శ్రీకృష్ణుడు ఇంద్రప్రస్థపురములోనే అందరికీ ఆనందం కలిగిస్తూ అక్కడే ఉన్నాడు వర్షాకాలం వెళ్ళే వరకు. ఒకరోజు అర్జునుడు శ్రీకృష్ణుని వెంటబెట్టుకుని రథం మీద వేటకు వెళ్ళి అలసి యమునా నది తీరానికి వెళ్ళి యమున నీరు త్రాగి సేద తీరుతూ ఉంటారు. ఎంతో సౌందర్యంతో నవయవ్వనంతో ఉన్న ఒక కన్య అదే తీరంలో సంచరిస్తూ ఉండటం శ్రీకృష్ణుడు చూస్తాడు. అర్జునుని వివరం కనుక్కురమ్మని పంపుతాడు. ఆ కన్య తాను సూర్యనారాయణ స్వామి కుమార్తె అని, తాను శ్రీకృష్ణునే వివాహమాడ సంకల్పంతో ఈ జలములోనే తన తండ్రి తనకు కట్టించిన భవనంలో శ్రీకృష్ణుని రాకకై నిరీక్షిస్తున్నానని చెప్తుంది. అర్జునుడి ద్వారా ఆమె సంకల్పం విన్న కృష్ణుడు ఆమెను ద్వారకకు తీసుకుని వెళ్ళి ఒక మంచి ముహూర్తంలో పెద్దల సమక్షంలో వివాహం చేసుకుంటాడు. శ్రీకృష్ణుని యందు మనసును నిలిపి ఆయననే వివాహమాడ ఆసక్తితో ఉన్నటువంటి అవంతిరాజు సోదరి మిత్రవిందకు అన్నలు విందుడు, అరవిందుడు స్వయంవరం ఏర్పాటు చేసి శ్రీకృష్ణ బలరాములను ఆహ్వానించరు. ఎందుకంటే వారు దుర్యోధన సామంతులు, దుర్యోధనునికి మిత్రులు కూడా.
మిత్రవింద మనసరిగిన శ్రీకృష్ణుడు ఆమెను అపహరించుకొని వివాహమాడతాడు. అయోధ్య నగర రాజు నాగ్నజిత్తు తన వద్ద ఉన్న క్రూర స్వభావము కల 7 ఆబోతులను జయించిన వారికే తన కుమార్తె నాగ్నజితిని ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటిస్తాడు. విన్నటువంటి కృష్ణుడు కొంతమంది యాదవులను వెంటబెట్టుకుని అయోధ్యకు వెళ్తాడు. శ్రీకృష్ణుడు చూడగానే నాగ్నజితి ఇతనే నా భర్త కావాలి అని కోరుకుంటుంది. కృష్ణుడు తనకు తానుగా 7 రూపాలు ధరించి ఆ 7 ఆబోతులను ఓడించి తననే కోరుకున్న నాగ్నజితిని వివాహమాడతాడు. శ్రీకృష్ణుని మేనత్త కూతురు భద్రను వివాహం చేసుకుంటాడు. ఆ తరువాత మద్రరాజు పుత్రిక లక్ష్మణను వివాహం చేసుకుంటాడు. ఇలా శ్రీకృష్ణునికి రుక్మిణి, జాంబవతి, సత్యభామ, కాళింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర, లక్ష్మణ అష్టభార్యలు అయ్యారు. శ్రీకృష్ణుడు విశ్వకర్మ చేత పాండవులకు సుందరమైన విచిత్రమైన నగరాన్ని నిర్మింపజేస్తాడు. ప్రత్యేకంగా పాండవుల కోసం సభాగృహాన్ని నిర్మింపజేస్తాడు. అదే మయసభ. ఈ మయసభ మయుడనే రాక్షసుడు ఖాండవన దహన సమయంలో శ్రీకృష్ణుని చేత రక్షించబడడం వల్ల ఆయన అనుజ్ఞ ప్రకారం అతనిచే నిర్మించబడి పాండవులకు ఇవ్వబడింది. అగ్నిదేవునికి ఆహారంగా ఖాండవనాన్ని ఇస్తాడు. అగ్నిదేవుడు అర్జునునికి గాండీవము అనే ధనుస్సు, 4 శ్వేతాశ్వములు, రథము, అక్షయ తూణీరాలు, కవచము బహుకరిస్తాడు. అష్టవిధ ప్రకృతులకు నాథుడు శ్రీకృష్ణుడు. సృష్టిలోని అష్టవిధ ప్రకృతులే శ్రీకృష్ణుని అష్టవిధ భార్యలు. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అని నా ప్రకృతులు 8 విధాలుగా ఉన్నాయని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు విజ్ఞాన యోగంలో చెప్పినట్లుగా ఉంది. ఇది నిన్న మనం వివరంగా విన్న కథ. ఈరోజు సంక్షిప్తంగా మననం చేసుకున్నాం. ఇక ముందుకు వెళ్దాం. ఈశ్వర పరమః కృష్ణః సచిదానంద విగ్రహ అనాదిరాదిరగోవింద సర్వకారణకారణం. సర్వకారణకారణుడు, దివ్యదేహము కలిగిన ఆదిపురుషుడు అగు శ్రీకృష్ణుడే దేవదేవుడు. అట్టి ఆది గోవిందునే నేను భజింతును. Sri Madbhagavatam దశమస్కంధం 59వ అధ్యాయం. శ్రీకృష్ణుని పరాక్రమ వర్ణన. అంతవరకు చెప్పిన కథ విని పరీక్షిత్ మహారాజు శ్రీ శుకమహర్షిని అడిగాడు, ఓ మునివర, శ్రీకృష్ణ భగవానుడు ఏ విధంగా భౌమాసురుడిని వధించాడు? ఆ రాక్షసుడు అంతకుముందు ఆ వేల మంది కన్యలను ఎలా చెరబట్టాడు? ఈ విషయాలు వివరంగా చెప్పండి.
అతని ప్రశ్నలు విని శుకదేవుడు చెప్పసాగాడు. ఓ మహారాజా, ఒకసారి గోవిందుడు సత్యభామ అంతఃపురంలో విహరిస్తున్నాడు. అక్కడికి ఇంద్రుడు వచ్చి ఆయనతో, హే భగవాన్, నా ఛత్రాన్ని, అదితి కుండలాలని భౌమాసురుడు అపహరించుకుని పోయాడు. అలాగే సుమేరు పర్వతం పైన ఉన్న మా మణిపర్వతం అనే స్థానాన్ని కూడా లాగేసుకున్నాడు అని విన్నవించాడు. అప్పుడు ఇంద్రుడి దుఃఖాన్ని ఉపశమింపచేయడానికి శ్రీకృష్ణుడు సత్యభామను వెంట తీసుకుని గరుత్మంతుడి పైన కూర్చుని భౌమాసురుడు నివాసమున్న ప్రాగ్జ్యోతిషపురానికి వెళ్ళాడు. మొదటి కోట పర్వతాలతో, రెండవది శస్త్రాలతో, మూడవది నీటితో, నాలుగవది అగ్నితో, ఐదవది వాయువుతో, తరువాత మురాసురుని పాశాలతో నాలుగు వైపుల నుంచి చుట్టబడి చాలా దుర్లభమైనది ఆ దుర్గం. శ్రీకృష్ణుడు గదతో పర్వత దుర్గాన్ని, బాణాలతో శస్త్రదుర్గాన్ని, చక్రంతో అగ్నిదుర్గాన్ని నాశనం చేశాడు. ఆ తరువాత జల పవన దుర్గాలను ముక్కలు చేసి బాగా పదునైన ఖడ్గంతో మురాసురుడి పాశాలని కోసేశాడు. అనంతరం తన పాంచజన్య శంఖాన్ని పూరించాడు. ఆ శంఖం నాదానికి యుద్ధంలో వాడే అనేక యంత్రాలు వెనక్కి తిరగసాగాయి. వీరుల హృదయాలు అదరసాగాయి. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక పెద్ద గదతో భౌమాసురుడి నగర కోటను పగలగొట్టాడు. ప్రళయకాలంలో వినిపించే పిడుగుల శబ్దం లాంటి పాంచజన్య శంఖనాదంతో నీటిలో పడుకుని ఉన్న 5 తలల మురాసురుడనే రాక్షసుడు ఒక్కసారిగా లేచి నిల్చున్నాడు. వాడు త్రిశూలం చేతిలో పట్టుకుని తన 5 ముఖాలని త్రిలోకాలని మింగేలా విప్పి పరిగెడుతూ శ్రీకృష్ణుడి ముందరికి వచ్చి త్రిశూలాన్ని గిరగిరా తిప్పి గరుత్మంతుడిపైకి విసిరి 5 ముఖాలతో మహాఘోరమైన శబ్దం చేశాడు. గరుత్మంతుడిపైన విసిరిన ఆ త్రిశూలం రావడం చూసి శ్రీకృష్ణుడు 2 బాణాలతో ఆ త్రిశూలాన్ని 3 ముక్కలుగా ఖండించాడు. ఆ తరువాత వాడి 5 ముఖాల మీద 5 బాణాలు ప్రయోగించగా ఆ రాక్షసుడు క్రోధంతో భగవంతుడిపైన గదని ప్రయోగించాడు. ఆ గదని గోవిందుడు వేల ముక్కలు చేసేశాడు. అప్పుడు ఆ దైత్యుడు 2 చేతులు ఎత్తి పరిగెడుతూ శ్రీకృష్ణుడిపైకి వెళ్ళసాగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు లీలగా సుదర్శన చక్రంతో వాడి 5 తలలు ఖండించాడు. ఆ దైత్యుడి తలలు మొండెము ఎలాగ ఇంద్రుడి వజ్రాయుధానికి పర్వత శిఖరం తెగి పడిపోతుందో అలాగే నీళ్లలో పడిపోయాయి. ఆ తరువాత ఆ రాక్షసుడి మహాబలవంతులైన 7 కొడుకులు తండ్రి మరణించాడని తెలిసి దుఃఖించి అత్యంత క్రోధంతో తన తండ్రి మరణానికి బదులు తీర్చుకుందాం అనుకుంటూ ఉద్యుక్తులయ్యారు. తామ్రుడు, అంతరిక్షుడు, శ్రవణుడు, విభావసుడు, వసువు, నభస్వానుడు, అరుణుడు ఈ 7 మురుడి పుత్రులు పీఠుడు అనే సేనాపతిని ముందుంచుకొని శస్త్రాలు ధరించి సంగ్రామ స్థలానికి వచ్చారు.
క్రోధం వల్ల మహాభయంకరమైన మురదైత్యుడి పుత్రులు బాణాలు, ఖడ్గాలు, గదలు, బల్లాలు, త్రిశూలాలు మొదలైన ఆయుధాలను ధరించి శ్రీకృష్ణుడి పైన వేయసాగారు. అప్పుడు అతి పరాక్రమవంతుడైన గోవిందుడు తన బాణాలతో క్షణమాత్రంలో వాటన్నిటినీ చిన్న భిన్నాలను చేసేశాడు. అనంతరం ఆ సేనాపతి పీఠుడి మరుదైత్యుడి పుత్రుల శిరస్సులు, ఉదరాలు, భుజాలు, కాళ్ళు, కవచాలు అన్నింటినీ కోసేసి వారిని యమలోకానికి పంపించాడు. ఓ రాజా, శ్రీకృష్ణుడు తన చక్రాయుధంతోనూ వాడి బాణాలతోనూ తన సేననంతటినీ సేనాపతులతో సహా నాశనం చేయడం చూసి భూమిపుత్రుడైన భౌమాసురుడు నరకాసురుడు అత్యంత కోపంతో సముద్రం నుంచి వెలుపలికి వచ్చాడు. మదించిన ఏనుగుల సేనను తనతో తీసుకుని సూర్యుడి ముందర మెరుపులతో మేఘాలు వచ్చినట్లుగా శ్రీకృష్ణుడు సత్యభామ సహితుడై గరుత్మంతుడి వీపుపైన కూర్చుని భాసిల్లుతున్నప్పుడు చూసి భౌమాసురుడు వారిపైన దాడి చేసి బలాలు ప్రయోగించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు విచిత్రమైన రెక్కలు గల బాణాలతో నరకాసురుడిని సేనను చీల్చి చెండాడాడు. ఆయన వాడి అయిన బాణాలతో సైనికుల భుజాలు, కంఠాలు, వివిధ అంగాలు ఖండించి ఏనుగులను, గుర్రాలను చిన్నాభిన్నం చేసేశాడు. నరకాసురుడి ఏనుగులు గరుడి దెబ్బలతో బాధను సహించలేక తిరిగి నగరంలోకి వెళ్ళిపోయాయి. అప్పుడు నరకాసురుడు ఒక పెద్ద బల్లాన్ని గరుత్మంతుడి పైన విసిరినా ఆయనను అది ఏ విధంగానూ బాధించలేదు. అప్పుడు తన శ్రమ అంతా వృధా అవడం తెలుసుకుని శ్రీకృష్ణుని చంపడానికని చేతిలో త్రిశూలాన్ని తీసుకోగా అది ప్రయోగించడానికి ముందే శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో ఏనుగుపైన స్వారీ చేస్తున్న నరకాసురుడి కంఠాన్ని నరికేశాడు. అప్పుడు వాడి తల తెగి నేల మీద పడిపోయింది. ఆ సమయంలో దైత్యులు భయంకరంతో భయంకరంగా హాహాకారాలు చేయసాగారు. కానీ ఋషులు, దేవతలు శ్రీకృష్ణుని పొగుడుతూ ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ పూలవాన కురిపించారు. నరకాసురుడు చనిపోయిన తర్వాత భూదేవి శ్రీకృష్ణుడి చెంతకు వచ్చి రత్నాలతో పొదగబడిన బంగారపు కుండలాలు, ప్రకాశిస్తున్న వైజయంతిమాల, వరుణుడి ఛత్రాన్ని, ఒక మహామణిని గోవిందుడికి సమర్పించి ఆయనను ఈ విధంగా స్తుతించింది. ఓ దేవదేవా, భక్తుల కోరికలను అనుసరించి అవతారాలు దాల్చే నీకు కోటి కోటి నమస్కారాలు. ఎప్పుడు జగత్తును సృష్టింపదలుస్తావో అప్పుడు రజోగుణధారుడు అవుతావు. జగత్తును పరిపాలించేటప్పుడు సత్వగుణయుక్తుడివి అవుతావు. అలాగే నాశనం చేయడానికి తమోగుణధారుడివి అవుతావు. ఓ నాథ, భూమాతను అయిన నేను జలము, అగ్ని, వాయువు, ఆకాశము, పంచతన్మాత్రలు, దేవతలు, మనస్సు, ఇంద్రియములు, అహంకారము, మహత్తత్వము, అదేవిధంగా సమస్త స్థావర జంగమ జగత్తు మీ అద్వితీయ స్వరూపంలో పరిభ్రమిస్తూ నీ యందే భాసిల్లుతాము.
ఓ శరణాగతుల దుఃఖాలని నాశనం చేసే భగవంతుడా, ఈ నరకాసురుడి పుత్రుడు భగదత్తుడు భయభీతుడై నీ చరణాల శరణు కోరుతున్నాడు. మీరు వీడిని రక్షించండి. అన్ని దుఃఖాలను నాశనం చేసే మీ కరకమలాలు వీడి శిరస్సుపైన ఉంచి దీవించి కటాక్షించండి. ఈ విధంగా భక్తితో, వినమ్రతతో, మధురమైన మాటలతో భూదేవి గోవిందుడిని ప్రార్థించగా ఆయన ఆ భగదత్తుడికి అభయప్రదానం చేసి నరకాసురుడి స్థానానికి వెళ్ళి వాడు తన పరాక్రమంతో రాజులను జయించి చెరపట్టిన 16,000 మంది రాజకన్యలను చూశాడు. ఆయనను దర్శించినంత మాత్రం చేత ఆ 16,000 మంది కన్యలు ఆయన పట్ల మోహావేశం చెందారు. దైవవశాత్తు ప్రాప్తించిన మనోవాంఛితుడైన శ్రీకృష్ణుని వారందరూ మనసులోనే వరించేశారు. ఆ తరువాత వారికి శ్రీకృష్ణుడు స్వచ్ఛమైన వస్త్రాలు ప్రసాదించాడు. వారు ఆ వస్త్రాలు ధరించిన తరువాత ఆ కన్యలందరినీ పల్లకీలలో ద్వారకకు పంపించాడు. వారితో పాటు భారీగా సంపదను, రథాలు, గుర్రాలు, ఐరావత జాతికి చెందిన 4 దంతాలు గల శ్వేతవర్ణంలో ఉన్న వేగంగా ప్రయాణించగల 64 ఏనుగులను కూడా పంపించాడు. ఆ తరువాత సత్యభామను తీసుకుని ఇంద్రలోకానికి వెళ్ళి అదితికి కుండలాలను ఇచ్చాడు. అప్పుడు ఇంద్రాణితో సహా దేవేంద్రుడు శ్రీకృష్ణ భగవానుడికి పూజ చేశాడు. అనంతరం శ్రీకృష్ణుడు సత్యభామ కోరికను అనుసరించి కల్పవృక్షాన్ని పెరికి అడ్డు వచ్చిన ఇంద్రుడితో సహా సకల దేవతలను జయించి ద్వారకకు తీసుకుని వెళ్ళాడు. ఓ పరీక్షిత్తు, మొదట ఇంద్రుడు తన కార్యం నెరవేర్చుకుందుకు తన కిరీటం అగ్రభాగాన్ని శ్రీకృష్ణుడి పాదాలకు తగిల్చి వందనమాచరించాడు. తన కార్యం సిద్ధించాక ఆయనతో విరోధం పెట్టుకున్నాడు. ఇది ఆశ్చర్యకర విషయం కదా. ఈ దేవతలకు తమోగుణం పైన ఉన్న మమకారం చూడు. ఓ రాజా, తదనంతరం శ్రీకృష్ణుడు కల్పవృక్షంతోనూ సత్యభామతోనూ ద్వారకకు వచ్చాడు. అక్కడ 16,108 మంది స్త్రీలతోనూ వారి గృహాలలో వేరువేరుగా అన్ని రూపాలుగా మారి వారితో యథావిధిగా ఒకేసారి పాణిగ్రహణం చేశాడు. ఆ రాణులందరి గృహాల్లో ఎప్పుడూ ఆనందంగా ఉంటూ కూడా తక్కిన మనుషులతో సమానంగా గృహస్థాశ్రమ ధర్మాలని పాటిస్తూ, చింతలేని కర్మలు చేస్తూ, నాశనం లేని భగవంతుడు లక్ష్మీదేవి అంశ రూపులైన స్త్రీలతో విహరించేవాడు. లక్ష్మీపతి అయిన భగవంతుడిని తమ పతిగా పొంది ఆ స్త్రీలు నిరంతరం ప్రీతిని పెంపొందిస్తూ హాస్య విలాసాలతో నిండిన ప్రేమతో ఉన్న ఆలోచనలతో తమ ప్రియుడైన గోవిందుడిని చూసుకునేవారు. అంతేకాకుండా వారు పరమ ఆనందంతో కొత్త కొత్త సంగమ సంభాషణలతో సిగ్గుపడిపోతూ గోవిందుడికి సేవ చేయసాగారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో 59వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని 60వ అధ్యాయం రుక్మిణి శ్రీకృష్ణుల సంవాదం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.